ఈటీవీలో సాయంత్రం 8 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ Guvva Gorinka. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Tejas గౌడ, కావ్యశ్రీ, నందు, మేఘనా క్యారెక్టర్స్లో ఆడియన్స్ను అలరిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్లో ఆరోహి ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి తన నిజస్వరూపం ఎప్పుడు తెలుస్తుందా అని ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడిక ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా ఎదురుచూస్తున్నట్లుగా మేఘనాకు ఆరోహి యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది. దానితో ఇప్పుడిక మేఘన లారీతో ఆరోహిని ఢీకొట్టి నందుని ఇలానే కదా చంపించాలని చూసావంటూ బాగా కొడుతూ ఉంటుంది. మేఘన మాటలు విని షాకైన ఆరోహి, నేను అలాంటి దాన్ని కాదు, నీకు ఎవరో నా గురించి తప్పుగా చెప్పారు అంటూ ఉంటుంది. కానీ మేఘన ఆరోహికి బాగా బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో ఆరోహి గురించి నిజం తెలుసుకున్న నందు కూడా అసలు నువ్వు మా జీవితంలోకి ఎందుకొచ్చావు, నీలాంటి వాళ్ళు బ్రతకకూడదు అంటూ షూట్ చేస్తూ ఉంటాడు. మరి ఆరోహి చేసిన తప్పులకు తను నిజంగానే చనిపోనుందా, లేదా ఇది ఒక డ్రీమ్ అయ్యుంటుందా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇది డ్రీమ్ కాకుండా ఆరోహి చేసిన కుట్రలని త్వరగా బయటపడాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.